హాయ్ అండి, ఈ వీడియోలో డబల్ కాలర్ని ఎలా స్టిచ్ చేసానో చూడండి. ఇటువంటి మోడల్ని ఇప్పటి వరకు ఇంతవరకు యూట్యూబ్లో ఎవరు స్టిచ్ చేయలేదు. ముందుగా లైనింగ్ కట్ చేస్తున్నాను. దీనికి పొడవు 15 ఇంచెస్ పెట్టి షోల్డర్ 7 ఇంచెస్ పెట్టాను. కాలర్ నెక్ కదా, అందుకనే ఆర్మ్ హోల్ డౌన్ కూడా 7 ఇంచెస్ పెట్టాను. 7 ఇంచెస్ పెట్టి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చి 9 ఇంచెస్ అండి, అంటే 36 సైజ్ బ్లౌజ్ అనమాట. 1.5 ఇంచ్ ఖర్చు పెట్టాను. ఇక్కడ నెక్ విడ్త్ 4 ఇంచెస్ పెట్టానండి. ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ మార్క్ చేసుకొని ఇలాగా గీసేసుకోవాలన్నమాట. అంతే బ్యాక్ పార్ట్. ఇంకా ఆర్మ్ హోల్ ఒకటి కిందకి డౌన్ ఒకటి హాఫ్ ఇంచ్ కట్ మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ గీసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ డౌన్ గీసాను నెక్ దగ్గర నుంచి. ఇక్కడ నేను ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత వచ్చింది అనేది కొలుస్తున్నాను. మనం స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర పెట్టి కొలుసుకోవాలి కదా, ఇక్కడ నుంచి అయితే కొంచెం కిందకి దించాలి, అప్పుడు 8 ఇంచెస్ వస్తుందన్నమాట. ఇదిగోండి, అందుకని దాని ప్రకారం కొలుస్తున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసేసి 7 ఇంచెస్, షోల్డర్ 7 ఇంచెస్ పెట్టాను కాబట్టి ఆర్మ్ హోల్ కూడా 7 ఇంచెస్ పెట్టాను. అందుకని నెక్ రౌండ్ సరిపోయిందా లేదా అని కొలుస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి గీసిన దాని ప్రకారము. ఇప్పుడు దీన్ని ఈ పక్కన క్లాత్ కనిపిస్తుంది కదా, దాని మీదే ప్లేస్ చేశానండి. నేను ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా ప్లేస్ చేసుకుంటే తొందర క్లాత్ అనేది తక్కువలో మనకి పని అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీని ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ ముందరకి కొంచెం క్లాత్ అనేది ఉంచుకొని ఈ విధంగా ప్లేస్ చేసుకొని చుట్టూతూ గీసుకోవాలి. నెక్ మొత్తము ఇక్కడ మటుకు 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఆ ఖర్చుకి. ఆర్మ్ హోల్ వైపు కట్ కలిపేసుకోవాలి. ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇదొక్కటే స్టెప్ అండి ప్రిన్సెస్ కట్కి. మిగతాదంతా సేమ్ యాజ్ it is చుట్టూతూ గీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఉక్సుపట్టి కాజాపట్టి వైపు నుంచి 4 ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక 2 ఇంచెస్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకొని ఈ పైకి 2 ఇంచెస్, 2 ఇంచెస్ దగ్గర 2 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ కరెక్ట్గా మార్క్ చేసుకొని ఇక్కడ మనకి 4 ఇంచెస్ వరకు వచ్చిందా లేదా చూస్తున్నాను అంతేను. ఇలాగా మార్క్ చేసేసుకోవాలి. ఆర్మ్ హోల్ డౌన్ గీసుకోవాలి కంపల్సరీ. అందుట్లోనూ ఇది కొంచెం broad neck, I mean collar neck కదా, సో షోల్డర్ పట్టి అనేది ఎక్కువ వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. అంతేను, దీని ప్రకారం కట్ చేసేసుకోవటమే. ప్రిన్సెస్ కట్ అయితే నార్మల్ నెక్ పెట్టుకోవాలి అనుకుంటే మీరు నెక్ డౌన్ చేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ కాలర్ నెక్ పెడుతున్నానని చెప్పి బ్యాక్ ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేసి మార్క్ చేశాను అంతేను. ఇప్పుడు దీని ప్రకారం ప్రిన్సెస్ కట్ మొత్తము కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. అలానే హ్యాండ్స్, ఇంకా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ నేను డ్రాప్ పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ హై నెక్ గాలాడదు కదా, ఫ్రంట్ బ్యాక్ ఓపెన్ లేకుండా ఉంటే, అందుకని చెప్పి నేను ఇక్కడ నార్మల్గా 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ ఇలా రౌండ్ గీసేసుకొని ఈ విధంగా డ్రాప్ షేప్ వచ్చేలాగా పెట్టానమాట. ఇది లైనింగ్ అయితే కట్ చేశానండి. ఈ డ్రాప్ షేప్ అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కుట్టిన తర్వాత కట్ చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. స్టిచ్చింగ్ కూడా బాగా నీట్గా వచ్చిందండి. పైపింగ్ వేశాను దీని మొత్తానికి కూడాను. చూడండి, డ్రాప్ ఒక లీవ్ వల్ల చక్కగా ఆకలి ఎలా వచ్చిందో మోడల్. ఇక్కడ నేను 8.5 ఇంచెస్ పొడవు పెట్టాను. 8.5 ఇంచెస్కి క్లోజ్డ్ వైపు పెట్టాను. తర్వాత ఓపెన్ వైపు 3.5 ఇంచెస్ డౌన్ పెట్టి ఈ విధంగా వీటిలో చూపిస్తున్నట్టు నేను ఇలా హ్యాండ్స్ అయితే డ్రా చేసేస్తాను అనమాట. ఇక్కడ ఇలా ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా పైకి ఇలా కర్వ్ గీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత లోపలికి ఒక హాఫ్ ఇంచ్ కిందకు ఉండేలాగా ఫ్రంట్ పార్ట్కి లోతు కూడా గీసేసుకోవాలి. ఇక్కడ నేను చాలా స్పీడ్గానే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసేసి ఈ బార్డర్ ఇచ్చానండి. ఈ బార్డర్ నేను కాలర్ వచ్చేలాగా చూస్తామని చెప్పి కాలర్ కోసమని పెద్ద బార్డర్ మొత్తం కట్ చేసేసాను. ఇలా కట్ చేసేసాక ఇంకా మిగిలిన పీస్లో హ్యాండ్స్ కానీ ఇవన్నీ కట్ చేశాను. ఇక్కడ బార్డర్ వైపు అయితే హ్యాండ్స్ కట్ చేశాను. ఇంకా మిగిలిన పార్ట్లోనేమో మిగతా పార్ట్స్ అన్నీ కట్ చేశాను, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇక్కడ మెయిన్ కాలర్ కోసం అని చెప్పి పెద్ద బార్డర్ని ఈ విధంగా హాఫ్కి కట్ చేసేసి రెండు అటాచ్ చేసేసాను అనమాట. అటాచ్ చేసేసి దీనికి క్యాన్వాస్ పేపర్ని ఐరన్ చేసేసాను అనమాట. ఇదిగోండి, ఇలా ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని రివర్స్లో అంటించేసాను. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మొత్తము లైనింగ్ ప్రకారం కట్ చేసేసాను. ఇప్పుడు మొత్తం ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఇక్కడ ఏదైతే మిడిల్లో ఉంటుందో దాన్ని ఫస్ట్ అటాచ్ చేసేసాను. అటాచ్ చేసేసాక ఈ అటాచ్మెంటు ఈ అటాచ్మెంట్ కరెక్ట్గా ఉందో లేదో ఇలా చూసుకొని ప్లేస్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. బట్ నేను ఒక మిస్టేక్ అయితే చేశానండి. ఆ మిస్టేక్ని సరి చేసుకోవటం వల్ల నాకు Double collar అయితే వచ్చింది. ఇక్కడ వెడల్పు ఎంత ఉందో చూస్తున్నాను. మన ఫ్రంట్ నెక్కి ఈ వెడల్పుకి సరిపోవాలి కదా, 1 ఇంచు గ్యాప్ వస్తుందన్నమాట. నేను ఫ్రంట్ నెక్కి కరెక్ట్గా 8 ఇంచెస్ ఉందండి ఓపెన్ చేస్తే. సో కాలర్ వస్తుంది కదా, కొంచెం క్లోజ్డ్ అవుతుంది. ఇక్కడ నెక్ పొడవు వచ్చేసేసి 10 ఇంచెస్ వరకు మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మార్క్ చేయడానికి 10 ఇంచ్ మార్క్ చేశాను, కానీ మనకి ఓపెన్ వచ్చేసేసి 6 7 అలా వస్తుందన్నమాట, చూస్తారు. కానీ ఇప్పుడు దీని మీద మిడిల్లో ఈ విధంగా మార్క్ చేసేసుకొని కిందకి ఈ విధంగా ఒక షేప్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. ఎక్సెస్ కింద కొంచెం ఎక్సెస్ క్లాత్ ఉంచుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసేసుకోవాలన్నమాట.
నేను ఇంకా కిందకే కట్ చేశాను, ఎందుకంటే ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి కదా చుట్టూతోనూ, అందుకని కొంచెం కిందకే కట్ చేశాను. ఇక్కడ కరెక్ట్గా మనం అటాచ్ చేసాం కదా దానికి రావాలి. సో అందుకని మళ్ళీ కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసేసి మళ్ళీ కరెక్ట్గా షేప్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు చుట్టూతూ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసాను. ఇలా కుట్టుకోవాలి అని నేను చెప్పట్లేదు, బట్ నాకు రాంగ్ అయింది, నేను ఎలా కరెక్ట్ చేసుకున్నాను అనేదే ఈ వీడియో అనమాట. వీడియో కూడా పోస్ట్ చేసి ఒక 4 డేస్ అయిందండి. అంతకు ముందు వీడియో కొంచెం ఒక 900 వ్యూస్ వచ్చాయి, పర్లేదు అది వెళ్తుందిలే అనుకున్నాను, అది ఆగిపోయిందనమాట. ఇప్పటికీ ఎన్నేళ్ళు 5 ఇయర్స్ నుంచి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. మాయమాటలకి అందరూ నమ్మి మోసపోతున్నారు, కానీ జనాలు కంటెంట్ పెడుతుంటే కనీసం ఆ కామెంట్ కానీ లైక్లు కానీ ఏమీ రావట్లేదు. బట్ నా మీద నాకు నమ్మకంతో ఎప్పటికన్నా వీడియో వైరల్ అవ్వకపోదా అన్న ఉద్దేశంతో పెడతానే ఉన్నానన్నమాట. ఇక్కడ నేను ఏదో మాట్లాడుతున్నాను, ఇక్కడ కుట్టేస్తున్నాను అనుకోమాకండి. ఇక్కడ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మిడిల్లో ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ మనము ఫ్రంట్ నెక్ క్లోజ్ చేసాం, అంటే 4 ఇంచెస్ పెట్టాం కదా అని మీకు డౌట్ రావచ్చు. దానికి మధ్యలో మనం లైన్ అయితే అటాచ్ చేసాం కదా, సో అందుకని ఆ 4 ఇంచెస్ కాస్త కొంచెం తగ్గుతుంది, అందుకని దాని ప్రకారం దీన్ని నేను మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు అసలు ఏందండి టాస్క్, ఇప్పుడు నెక్ ప్రకారం అటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఏదో షార్ట్లో చూసాను సంథింగ్, ఇలా బాణం ఎలా అయితే ఉంటుందో దానిలాగా ఇక్కడ డ్రా. ఇక్కడ ఒకసారి జాగ్రత్తగా చూడండి. నేను ఫస్ట్ ఒక ట్రయాంగిల్ లాగా గీసి ట్రయాంగిల్ మొత్తం క్లోజ్ చేయకుండా ఇలాగ కిందకి దించేసాను అంతే అనమాట. ఇప్పుడు ఒకవైపు ఇలా గీసాను, దీన్ని ఇలా కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేసి మనం ఒక లైన్ అయితే వేసాం కదా, దాని మీద ఇలా ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తే మనకి ఇటు సైడ్ ఎలా గీసామో అటు సైడ్ కూడా అలానే పడుతుంది. యాక్చువల్లీ ఇంత డీటెయిల్డ్గా నేను ఆ షార్ట్లో అయితే చూడలేదండి, బట్ నేను మీకు చూపించాలి కాబట్టి ఇలా గీస్తున్నాను అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇలాగా గీసేసేసి నేనైతే చూడటానికి ఇది కరెక్ట్గా గీసాను, మొత్తం కరెక్ట్గా చేశాను, కానీ ప్లేస్ చేసి స్టిచ్ చేయటం తప్పు అయితే చేశాను అనమాట. ఒకసారి అనుకోవాల్సింది ఇలా స్టిచ్ చేస్తే మనకి ఇలా వస్తుంది అని కొంచెం ఇమాజిన్ చేసుకుంటే నేను కరెక్ట్గా స్టిచ్ చేశాను. కానీ అలా చేయకపోవడం వల్ల నాకు Double collar అయితే వచ్చింది, బాగా వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి దీని మీద ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను అనమాట. అంటే మార్కింగ్ మీద ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇలాగ ఫస్ట్ డబల్ స్టిచ్ చేసేసుకొని దీని చుట్టూతూ కూడా స్టిచ్ చేస్తున్నాను, కరెక్ట్గా వస్తుందా రాదా అన్నట్టు. యాక్చువల్లీ ఈ కుట్టు వేయాల్సిన పని లేదు, దీన్ని డైరెక్ట్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ చేసేయచ్చు. బట్ నేనైతే వేస్తున్నాను.
ఇలా వేసినాక మెయిన్ ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ అయితే పెట్టాను. యాక్చువల్లీ ఇదే బ్లెండర్ మిస్టేక్ అండి. దీన్ని నేను మంచి వైపు పెట్టాల్సింది, అంటే ఫ్రంట్ వైపు మంచి సైడ్ పెట్టాలి. నేనేమో లైనింగ్ వైపు పెట్టాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు పెట్టాల్సింది నేను లైనింగ్ వైపు పెట్టాను అనమాట. ఇదే బ్లండర్ మిస్టేక్ అనమాట. నేను మొత్తం కంప్లీట్ అయిపోయినాక, మొత్తం స్టిచ్ చేసేసినాక, కటింగ్ కూడా అయిపోయిన తర్వాత, రివర్స్ చేసిన తర్వాత సరే వస్తుందా అని లెక్క చూస్తే పైకి ఫోల్డ్ చేస్తేనేమో లైనింగ్ వచ్చేస్తుంది. నేను ఈ వీడియో పెట్టాలా వద్దా అని చెప్పి చాలా చూశాను అనమాట. అందుకే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, ఒక 4 డేస్ గ్యాప్ అయితే వచ్చింది. అంతకుముందు లైన్లో పెట్టేదాన్ని. బట్ తప్పైనా ఎలాగా మిస్టేక్ని సరి చేసుకున్నానో అది చెప్పడానికి నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఫస్ట్ అయితే ఒక సైడ్ పెట్టవలసింది ఇంకో సైడ్ పెట్టేశాను అనమాట. అది నాకు కుట్టేసినాక, రివర్స్ చేసినాక, కట్ చేసి రివర్స్ చేసినాక తెలిసిందనమాట. అప్పుడు దాన్ని ఏం చేయలేం కదా. మళ్ళీ ఇది శారీ మీద బ్లౌజు నాదేను, నాది కాబట్టే నేను ఇన్ని ప్రయోగాలు అయితే నా వాటి మీద వేస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా అయితే స్టిచ్ చేసేసి మిడిల్లో ఉన్న పార్ట్ మొత్తం కట్ చేసేస్తాను అనమాట. మీకు ఇలా కుట్టుకోండి అని ఏం చెప్పట్లేదు, బట్ ఇది ఒక్కటే రాంగ్ స్టెప్ వేసాను. ఇక్కడ కట్స్ దగ్గర, కోణాల దగ్గర చిన్న చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. దీన్ని మంచి ఫ్యాబ్రిక్ మీద, అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేస్తే నాకు కరెక్ట్గానే వచ్చేసేది 100%. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేస్తే మంచి వైపుకి ఈ అంచు మొత్తం పైకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది శారీ మీద ఆల్రెడీ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అంటే నా దగ్గర క్లాత్ ఉంటే పింక్ కలర్ జరీది ఆ క్లాత్ అయితే స్టిచ్ చేస్తాను. శారీ మీద బ్లౌజ్ ఆల్రెడీ ఉంది, బట్ శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట ఇది. సో దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం, ఈ కాలర్ కుట్టుదాము అంచుంది కదా అన్నట్టు నేను స్టిచ్ చేశాను. తీరా చూస్తే చూడండి ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. దీనికి ఈ ఫోల్డ్ చేస్తే పైకి మనకు కనపడేది, నాకు ఇది కనపడాలి అనుకున్నాను అనమాట ఇలా ఫోల్డ్ చేస్తే. తీరా చూస్తే ఇది ఇలాగా లైనింగ్ అయితే కనబడుతుంది అనమాట. చూడండి నా ఆవేశం, అది అయినా తప్పు వచ్చినా సరే నేను మళ్ళీ దాన్ని
ఎలా సరిచేసేస్తున్నానో చూడండి. యాక్చువల్లీ ఇక్కడ నేను తప్పు అయితే కుట్టేశాను. సో దానికోసం ఈ కింద అయితే ఇంత క్లాత్ ఉంది కదా, దాన్ని నేను కట్ చేస్తాను అనమాట. యాక్చువల్లీ ఇలా వస్తుంది అని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఇక్కడైతే ఇంత క్లాత్ వేస్ట్ కదా, ఇది తప్పు వచ్చినప్పుడు ఎలాగో మనం పళ్ళు వేసేస్తాం కాబట్టి. సో ఇక్కడ క్లాత్ అనేది వేస్ట్ చేసేసి బ్యాక్ సైడ్ ఇప్పుడు ఫోల్డ్ చేస్తే మనకి ఈ అంచు అయితే పైకి కనబడాలి. సో అందుకని చెప్పేసేసి ఇదిగోండి ఈ విధంగా ఈ అంచు అయితే పైకి కనబడాలి ఇలా ఫోల్డ్ చేస్తే. దానికోసం నేను ఈ విధంగా కట్ చేశాను. ఇది కట్ చేస్తే దీనికి కరెక్ట్గా సరిపోతుందా లేదా అన్న ఐడియా కూడా నాకు లేదు. ఫస్ట్ దీని మీద మనకి ఫోల్డ్ చేస్తే ఎంతవరకు కనబడాలో అంతవరకు మనకి ఈ క్లాత్ ఉందా లేదా అనేది చూశాను. యాక్చువల్లీ ఇది దీని మీద కుట్టేసేసి లోపల వైపుకి తిప్పేశాక ఫోల్డ్ చేస్తే సరిపోతుంది అనుకున్నాను.
బట్ ఇక్కడ ఆల్రెడీ నేను స్టిచ్ చేశాను కదా, అలా స్టిచ్ చేసి రివర్స్ చేయడానికి హోప్ లేదు. అంటే అది రివర్స్ చేసేంత క్యాపబుల్ ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ అవ్వట్లేదు అనమాట, కొంచెం స్టిఫ్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ స్టిచ్చెస్ వేసి రివర్స్ చేసాము, పైగా అంచు క్లాత్ అంటేనే స్టిఫ్గా ఉంటుంది కదా. ఒకసారి నాకు డౌట్ వచ్చిందనమాట, ఇలా పెట్టి ఫోల్డ్ చేస్తే అవుతుందా లేదా అనేది. సో అలా అవ్వలేదు, అందుకని మళ్ళీ బ్యాక్ సైడ్ పెట్టి ఫోల్డ్ చేశాను అనమాట కుట్టకుండా. సో అప్పుడు అంచు అనేది బయటికి కనబడింది. ఇదే క్లాత్ని ఈ విధంగా ఫస్ట్ బ్యాక్ సైడ్ పెట్టేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేస్తే అప్పుడు కరెక్ట్గా ఫోల్డ్ అయితే మనకి అంచు అనేది పైకి కనబడుతుంది. ఇప్పుడు కూడా నేను కుట్టేసినాక చూసుకుంటే ఇది కూడా మటాష్ అయిపోయేది. కుట్టకుండా ఒకసారి ఎందుకన్నా మంచిదని చెప్పేసేసి నేను బ్యాక్ సైడ్ పెట్టేసేసి ఇలా ఫోల్డ్ చేశాను. అప్పుడు కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇప్పుడు సెట్ అయిందని చెప్పేసేసి దీని మీద దీని ప్రకారమును ఈ విధంగా అటాచ్ చేసేసాను. ఫస్ట్ ఈ విధంగా అటాచ్ చేసేసి దీన్ని ఫోల్డ్ మాత్రమే కదా చేయాల్సింది. సో ఆల్రెడీ స్టిచ్ చేసి ఉంది ఇది కార్నర్స్ దగ్గర చూడండి, ఈ కార్నర్స్ అంతా స్టిచ్ చేసి ఉంది. సో మళ్ళీ స్టిచ్ చేయాల్సిన పని లేదు, నీట్గానే ఉంది. సో అందుకని చెప్పేసేసి దీని ప్రకారం ఇలాగా దీన్ని అంచు అయితే ఏదైతే మనకి ఫోల్డ్ చేస్తే ఎంతవరకు కనబడుతుందో చూసుకొని దాని ప్రకారం ఇది అటాచ్ చేసి కింద పెట్టేసేసి ఇదిగో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కోణం దగ్గర కూడా ఇలాగ పెట్టేసేసి అటాచ్ చేస్తాను. ఇక్కడ కట్ చేసి రివర్స్ చేస్తే ఇదైతే 100% ఫోల్డ్ అయితే అవ్వదండి. ఎందుకంటే ఆ లోపలికి buckram sheet, lining, main fabric, అలానే అంచు క్లాత్ ఇన్ని ఉన్నాయి. దీనికి మళ్ళీ ఇంకొక లేయర్ ఫోల్డ్ చేస్తే అస్సలు ఇంపాసిబుల్, ఫోల్డ్ అయితే అవ్వదనమాట. ఇక్కడ షేప్ లాగా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కాలర్కి ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో ఆ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేశాను, ఇదిగోండి ఇలా అనమాట. ఇప్పుడు దీన్ని ఇంకొక మిస్టేక్ ఏంటంటే అనవసరంగా ఇప్పుడు కట్ చేస్తాను. కట్ చేయకుండా జస్ట్ టక్స్ పెట్టేసేసి ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేసి సరిపోయేది. కొంచెం కట్ చేసేపాటికి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేద్దామంటే క్లాత్ అనేది లోపలికి వెళ్ళలేదు. అయినా పర్వాలేదు, ఉన్న క్లాత్ మటుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. దీంతో దీనికి కింద ఒక కాలర్ కింద పైన ఒక కాలర్ కింద బాగా వచ్చిందనమాట. పైగా డిజైన్ కూడా వచ్చింది చూడండి. నేను ఏదో నార్మల్గా ఇలా స్టిచ్ చేద్దాం అన్నట్టు స్టిచ్ చేశాను కాలరు, బట్ ఒక మిస్టేక్ వల్ల అది కాస్త డబల్ కలర్ అయిపోయింది, డబల్ కాలర్ అయ్యింది. ఒక కాలర్ స్టిచ్ చేద్దాం అనుకుంటే డబల్ కాలర్ అయిందనమాట. ఇది కూడా వెరైటీగా బాగుందండి, చాలా లుక్ వచ్చింది బ్లౌజ్కి. ఈ విధంగా ఫోల్డింగ్ కరెక్ట్గా ఉండేటట్టు ఈ విధంగా పెట్టేసేసి దీని మీద ఒక స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసి అటు ఇటు స్టిచ్ చేసేసి నేను కాలర్కి ఎడ్జెస్ ఉన్నాయి కదా దాన్ని మటుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను.
ఇదిగోండి ఈ విధంగా అనమాట ఫోల్డ్ చేసి అయితే స్టిచ్ చేసాను. I mean అది మళ్ళీ లగకుండా పైకి అనేది దీని మీద ఒక కుట్టు వేసేసి కార్నర్స్ మటుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాను. దీనికి నేను ఉక్స్ పట్టి కాజా పట్టి వేసాను. ఫస్ట్ దీన్ని కాలర్ పెట్టి కుట్టడానికి రెండిటిని అటాచ్ చేశాను.
ఈ ప్రిన్స్ కట్ మిడిల్ పార్ట్స్ వాటిల్ని కుట్లయితే
తీయాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ నేను ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. కట్ చేశాను కదా, దాన్ని ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను అనమాట. ఎక్కడ కూడా ఇలాగా కటింగ్లు అనేది కనపడకుండా పీచులు లేకుండా మొత్తము కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను, పైన కాలర్కి కానీ ఈ కింద వైపుకి కానీ. ఇప్పుడు ఈ ఓపెన్ చేసేసేయాలన్నమాట. రెండిటిని ఫస్ట్ అటాచ్ చేసాం కదా, దాన్ని ఓపెన్ చేసేసి ఇప్పుడు దీనికి ఉక్సు పట్టి కాజా పట్టి వేస్తాను అనమాట. ఫస్ట్ అయితే కాజా పట్టి వేసాను, ఎందుకంటే కాజా పట్టి వేస్తే దాని లెంత్ బట్టి ఉక్సు పట్టి వేసుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఫస్ట్ అయితే ఈ కాజా పట్టి మనకి ఎంతవరకు ఇక్కడ కాలర్కి ఎంతవరకు ఉంటే బాగుంటుందో చూసుకొని దాని అంత మటుకే వేసాను. మనకి ఇక్కడ మార్క్ అనేది లేదు ఎంతవరకు వెయ్యాలి అనేది. సో దీని ప్రకారం ఇక్కడ కాజా పట్టి అనేది ఫస్ట్ వేసాను, తర్వాత ఉక్సు పట్టి వేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫస్ట్ దీని ప్రకారం ఇది కొలత చూసుకొని ఇటు సైడ్ ఎక్కడి నుంచి ఉక్స్ పట్టి వేయాలో చూసుకొని తర్వాత కాలర్ ఈ కాలర్కి ఉక్స్ పట్టి అనేది వేస్తాను. దీన్ని నార్మల్గా లైనింగ్ పీస్ తోటే వేసేయచ్చు. ఇది కూడా మార్క్ చేసాం కదా, దాని దగ్గర ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ కింద వైపు నేనేమి క్లాత్ పెట్టి అటాచ్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయలేదు నడుం బెల్ట్ దగ్గర. సో అందుకని చెప్పి కింద వైపు ఫోల్డ్ చేయట్లేదు. ఇక్కడ కాలర్ వేసాం కాబట్టి ఇక్కడ మటుకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాను. కాలర్ అయితే బాగా వచ్చిందనే చెప్పాలి. ఒకటి అనుకొని ఇంకొకటి రకంగా వచ్చిందనమాట. ఒకటి కుట్టబోయి ఇంకొకటి కుట్టానమాట. జస్ట్ ఒక కాలర్ బదులు డబల్ కాలర్ వచ్చింది. అంటే సింపుల్గా బదులు కొంచెం హెవీగానే వచ్చిందండి ఇది చెప్పాలంటే. చూడండి ఇది ఉక్స్ పట్టి ఎలా కుడతామో దాని ప్రకారం ఇలా ఫోల్డ్ చేసి లోపలికి మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇప్పుడు ఇదే మెయిన్ అనమాట టాస్క్. కాజా పట్టి అంటే బయటకు వచ్చేసింది, ఉక్స్ పట్టి లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి కదా. యాక్చువల్లీ వస్తుందా రాదా అనుకుంటా స్టిచ్ చేశాను అనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఇలానే ఫీల్ అవుతూ ఉంటారు. ప్రొఫెషనల్స్ అంటే ఓ కుట్టేస్తూ ఉంటారనమాట కరెక్ట్గాను. కానీ మనం అంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి ఇలా కాలర్లు అవన్నీ స్టిచ్ చేయాలని కూడాను. ఒకటి రెండు కుడితే అదే అలవాటు అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో ఉక్స్ పట్టి కాజా పట్టి వేసాక కూడాను. ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చూడండి చాలా నీట్గా వచ్చింది. నేను వేసుకున్నాక కూడా షార్ట్ పెడతాను. దీనికి బ్యాక్ సైడ్ పైపింగ్ అయితే వేద్దాం అనుకొని పైపింగ్ క్లాత్లు చూస్తున్నాను అనమాట. ఏ సెట్ అయితే అది వేద్దామని. ఇంకా బ్యాక్ నెక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు మంచి వైపు ఇలాగా లైనింగ్ పీస్ అయితే కదలకుండా పెట్టేసేసుకొని ఈ నెక్ చుట్టూతూ ఫస్ట్ అటాచ్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట.
కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర ఈ ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోవాలి, అప్పుడే నెక్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నెక్ ప్రకారం వీడియోలో చూపిస్తున్నట్టు చుట్టూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి పాదం అంత వెడల్పుతోటి నీట్గాను. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అటాచ్ చేసేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అయితే కట్ చేశానండి. దీనికి ఎటువంటి క్యాన్వాస్ పేపర్స్ కానీ క్లాత్ వేసి కుట్టడం కానీ ఏమీ చేయలేదు, జస్ట్ రెండు అటాచ్ చేసేసి తిప్పేసాను అంతేను. తర్వాత పైపింగ్ వేద్దామన్న ఉద్దేశంతో నేను ఇలాగా రివర్స్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను. పైపింగ్ వేస్తే ఏంటంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా నెక్, అలా అందుకని చెప్పేసి ఇది నార్మల్గా ఇలాగా ఫస్ట్ అటాచ్ చేసేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే నెక్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఇలాగా కట్ కుట్టాం కదా, లోపల వైపుకి చిన్న చిన్నగా టక్స్ పెట్టేసేసుకొని ఈ లైనింగ్ మొత్తం రివర్స్ తిప్పేసేసుకోవాలన్నమాట. అప్పుడు మంచి వైపుకి నెక్ అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కొంచెం క్లాత్ అది స్టిఫ్గా ఉందనుకోండి, మనం ఇంకేం వేయవసరం లేదు. అంటే మెడ ముక్కలు కానీ ఇలా పైపింగ్ కానీ ఏమి వేయవసరం లేదు. పైపింగ్ అంటే మన ఇష్టం అనుకోండి, మెడ ముక్కలు వేసి కుట్టాల్సిన పని లేదు. ఇలా సిల్కీగా ఉంటే మటుకు మెడ ముక్కలు కానీ క్యాన్వాస్ కానీ వేస్తేనే కొంచెం మనం ఏ నెక్ కుట్టామో తెలుస్తుంది. బట్ ఇక్కడ నేను క్యాన్వాస్ వేయలేదు, పైపింగ్ వేద్దాం అనుకున్నాను కదా, ఆల్రెడీ థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ వేస్తే కొంచెం స్టిఫ్గానే ఉంటుంది నెక్ చుట్టూతోనూ. ఇదిగోండి ఈ విధంగా అయితే వచ్చింది, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు సింగిల్ ఫుట్ పెట్టేసేసుకొని పైపింగ్ క్లాత్ అయితే రెడీ చేసేస్తాను అనమాట. ఇప్పుడు దీనికి ఈ విధంగా ఈ కింద వైపున పెట్టేసేసుకొని అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను ఇంకా హ్యాండ్స్ క్లాత్లు అయితే బాగా పడినాయండి సైడ్ జాయింట్ల దగ్గర. అవన్నీ కూడా నేనేం వీడియోలో చూపించట్లేదు, ఇప్పటికే లెంత్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా పైపింగ్ అయితే ఇక్కడ కోణం దగ్గర కొంచెం కింద వైపు కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఇక్కడ పాదం పక్కకు పెట్టి తీసేసుకొని జాగ్రత్తగా చూసుకొని మరీ పెట్టుకోవచ్చు. ఇగో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఇలా పెట్టుకొని దీని మీద ఒక స్టిచ్ వేసుకోవచ్చు. ఇది ఎలాగో క్రాస్ క్లాతే కాబట్టి మనం చెప్పినట్టు ఉంటుంది. ఇది ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది కుట్టేశాక ఒక్కొక్కసారి పైకి లెగిసినట్టు ఉంటుందండి పైపింగ్, ఈ విధంగా వేస్తే మాత్రమే. మళ్ళీ నార్మల్గా మనం పైపింగ్ క్లాత్ పెట్టి తర్వాత నేను అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. పైపింగ్ క్లాత్ అటాచ్ చేసేసి మెడపట్టేలాగా దాని మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టి స్టిచ్ చేస్తాం కదా, దానికైతే ఏమీ రాదు. కానీ ఇట్లాగా కుడితే మటుకు కొంచెం ఏదో బుట్టలాగా లేసినట్టు ఉంటుంది. నేను ఒకటి రెండు బ్లౌజులు చూశాను కూడాను. ఇక్కడ కూడా ఈ కోణం దగ్గర కూడా ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. కింద వైపు ఫోల్డింగ్ అంటే ఒక కుచ్చు దానికి రౌండ్ తిరిగేలాగా కింద వైపు ఒక కుచ్చు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్సెస్ ఉన్నది కట్ చేసేసుకొని పెట్టేసుకుంటే ఇదిగోండి కొంచెం లేసినట్టు అనిపించింది అనమాట. అందుకని చెప్పి నేను లోపల వైపుకు చిన్న చిన్నగా టక్స్ పెట్టాను 1 2 3 చోట్ల.
స్టిఫ్గా అయితే అణిగినట్టు లేదు, ఏదో లేచి నుంచున్నట్టు ఉంటుందన్నమాట. ఇదిగోండి మీకు దగ్గరికి చూపిస్తున్నాను, అందుకని చెప్పి అక్కడక్కడ చిన్న చిన్నగా టక్స్ అయితే పెట్టాను అనమాట. అప్పుడు కొంచెం అణిగినట్టు ఉందన్నమాట. ఎందుకంటే దీనికి పైపింగ్ క్లాత్ని మనం అటాచ్ చేసాము, మనం కుట్టుకుంటూ అటాచ్ చేయలేదు. కుట్టుకుంటూ అటాచ్ చేస్తే ఒక రకంగా ఉంటుంది, ఇలా అటాచ్ చేస్తే ఒక రకంగా ఉంటుంది. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేయాలి with double stitch. Shoulders joint చేసేసిన తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసేసేయాలి. మరి హ్యాండ్స్ కుట్టినప్పుడు ఎందుకు చూపించడం అంటే ఇక్కడ సైడ్ జాయింట్ కరెక్ట్గా వచ్చిందని చూపించడానికి అని చెప్పేసి సైడ్ జాయింట్ చాలామందికి ఈ ప్లస్లా రాదండి. నేనైతే మొత్తం టేప్ మెజర్మెంట్ తోటే కట్ చేశాను, చూసారు కదా. ఇక్కడ చూడండి ఎగుడు దిగుడు అనేది ఏది రాకుండా కరెక్ట్గా అయితే వచ్చిందనమాట. చూడండి ఇక్కడ నడుం దగ్గర కూడా నడుం బెల్ట్ ఫ్రంట్ పార్ట్కి కూడా బెల్ట్ వేసేసిన తర్వాత అటాచ్ చేశాను అనమాట. నెక్ హ్యాండ్ కూడా జాయింట్ చేసేసిన తర్వాత హ్యాండ్ అయితే కొంచెం ఎక్కువే కట్ చేశాను. రౌండ్ ఆర్మ్ హోల్ రౌండ్ కన్నా హ్యాండ్ రౌండ్ ఎక్కువైంది. సో అందుకని ఎక్సెస్ పార్ట్ అంతా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు రివర్స్ తిప్పి చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ మార్క్ అయితే వచ్చిందో. అంతేనండి వీడియో. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.